Kashmir లోయలో ఈ ghat roads చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇటువైపు పెద్ద పెద్ద కొండలు, వాటి మధ్యన ఒక చిన్న దారి. కానీ రోడ్డు చాలా బాగా వేశారు. ఇంతకు ముందు మీద పోలిస్తే చాలా మంచి రోడ్డు వేశారు. ఎక్కడ గతుకులు కానీ ఆ కంకర లేచిపోవడం కానీ ఎలాంటివి ఏవి లేవు. ఇక ఇటువైపు ఏమో ఇంకా లోయ ఎంత ఉందో చెప్పలేనంత లోతులో ఉన్నటువంటి ఆ డెప్త్స్ చూడండి. బ్రెత్ టేకింగ్ విజువల్స్ ఇవన్నీ. ఇది జమ్మూ నుంచి శ్రీనగర్కి వెళ్ళే రూట్లో కాట్రా దాటిన తర్వాత, అంటే మన వైష్ణోదేవి టెంపుల్ ఉంది కదా, దాటేసిన తర్వాత ఈ సెక్షన్ వస్తుంది. రియాజీ డిస్ట్రిక్ట్ ఇది. రియాజీ రైల్వే స్టేషన్ కూడా ఇక్కడ దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు చూడండి రెండు కొండల మధ్యలో నుంచి దారి ఎలా ఉందో. ఈ రియాజీ జిల్లాలో రియాజీ రైల్వే స్టేషన్ ఉందన్నమాట. ఇప్పుడు ఈ రియాజీ రైల్వే స్టేషన్కి అవతల ఉన్నటువంటి శ్రీనగర్ వీటికి మధ్యలో ఒక బ్రిడ్జ్ కడుతున్నారు. కేబుల్ బ్రిడ్జ్ రెడీ అయిపోయింది. మరోవైపు చీనాబ్ రివర్ మీద కూడా ఒక బ్రిడ్జ్ కట్టారు. ఆ బ్రిడ్జ్ కూడా రెడీ అయిపోతుంది. బహుశా 2-3 నెలల్లో ఇది ప్రారంభమైపోతుంది. ఒక్కసారి అది ప్రారంభమైపోయిందంటే ఈ రైల్వే లైను కాశ్మీర్ లోయ నుంచి డైరెక్ట్గా జమ్మూ తావికి, జమ్మూ తావి నుంచి మిగిలిన రాష్ట్రాలకి, ఢిల్లీ కావచ్చు, తమిళనాడు, ఆంధ్ర, వీటన్నిటికీ ఒక రోడ్డు ఏర్పడిపోద్ది, రైల్వే రూట్ ఏర్పడిపోద్ది. దానివల్ల ఎవరైనా సరే ఇకపై కాశ్మీర్ వచ్చి దాని అందాలు చూడాలనుకుంటే ఎలా రావాలో, ఫ్లైట్లోనే రావాలేమో, లేకపోతే రోడ్డు మార్గంలో ఏ ఏ ట్రాన్స్పోర్ట్ ద్వారా రావాల్సి ఉంటుందో, జమ్మూ తావి దాకా వచ్చేస్తాం, అక్కడి నుంచి కాశ్మీర్ ఎలా వస్తాం, ఇలాంటి అనుమానాలని పక్కన పెట్టేసి హ్యాపీగా డైరెక్ట్గా బారాముల్లా దాకా ట్రైన్లో వెళ్ళిపోవచ్చు. పూర్తిగా అక్కడైతే మంచుతో కప్పేసిన ఆ రైల్వే ట్రాక్స్ మీద వాటిని చీల్చుకుంటూ వెళ్ళే ట్రైన్, ఆ మంచులో వెళ్ళే ట్రైన్స్లో ప్రయాణం చేయడం అదొక అద్భుతం అనమాట. నిజంగానే హిమాలయాల్ని కాళిదాసు సాగరాత్మగా వర్ణించారు ఆయన కవితల్లో. అంత గొప్ప అద్భుతాల్ని మనం డైరెక్ట్గా చూసే అవకాశం ఉంటుంది. సామాన్యులు కూడా, అంటే వేరే రాష్ట్రాల్లో ఉండే సామాన్యులు కూడా ఈ కాశ్మీర్లో అందాల్ని డైరెక్ట్గా ట్రైన్లో వస్తూ చూసేయచ్చు. ఆ ఘాట్ రోడ్ చూడండి ఎంత అద్భుతంగా ఉంది. మన రైల్వే రూట్లో వస్తే ఇంకెంత అద్భుతంగా ఉంటుందో ఊహించండి. మామూలు ఈ ట్యాక్సీలో వెళ్తుంటేనే ఇంత చక్కగా కనపడుతుంది. ఇంకా పైకి వెళ్ళి ఇప్పుడు ఆల్రెడీ మేము అక్కడ కవర్ చేసుకుని కిందకు వస్తున్నాం కేబుల్ బ్రిడ్జ్ది. ఇక్కడ నుంచి చూస్తుంటేనే ఇదిగో రైల్వే రూట్ చూడండి ఎంత బాగుందో చూడండి. ఇక్కడ ఇది వెళ్ళే రూట్. ఈ రూటే ఎంత అద్భుతంగా ఉంటే ఇంకా ట్రైన్లో పైనుంచి వెళుతుంటే ఎలా ఉంటుంది అనేది ఊహించండి. మీ ఓకే వదిలేస్తున్నా. నిజంగా ఇంకొక అంటే ఎంతో టైం లేదు, 2-3 నెలల్లోనే ఇది ప్రారంభమైపోతుంది ఆ రైల్వే లైన్.
టోటల్ బారాముల్లా దాకా వెళ్ళిపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ విజయవాడ నుంచో లేకపోతే హైదరాబాద్ నుంచో బారాముల్లా దాకా ట్రైన్లో వెళ్ళిపోతే ఎంత చక్కగా ఉంటుందో. టూరిస్ట్ డెస్టినేషన్లు అన్నీ మారిపోతాయి ఈసారి. అందరూ కాశ్మీర్కే చలో అంటారు. సెక్యూరిటీ కూడా బాగుంది, చాలా డెవలప్మెంట్ వర్క్స్ జరుగుతున్నాయి. గతంతో పోలిస్తే ఈ వేర్పాటు వేద శక్తులన్నీ కూడా తగ్గిపోతున్నాయి నెమ్మది నెమ్మదిగా. అంటే పాకిస్తాన్ ప్రాబల్యం కూడా ఆల్మోస్ట్ తగ్గిపోయిందనే చెప్పాలి. ఇక్కడ ఏమీ లేదు, ఇక్కడ అంతా కంప్లీట్గా ఎక్కడ చూసినా జై హింద్ నినాదాలే కనిపిస్తున్నాయి. చాలా అద్భుతంగా అనిపించింది. నేను ఇక్కడ 2018 are 17 ఆ ప్రాంతాల్లో నేను ఒకసారి వచ్చాను ఇక్కడికి. అప్పుడు చాలా భయపడాను, ఎలా రావాలి ఏంటి అనేది. పైగా అప్పుడు కొంచెం గొడవలు కూడా జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు అది ఏం లేదు. ఇదిగో ఇదే రైల్వే లైన్ చూడండి, ఆ బ్రిడ్జ్ చూడండి ఎంత బాగున్నాయి. ఇది ఇంకో బ్రిడ్జ్, ఇది అద్భుతం అనమాట. నిజంగా ఇక్కడ ఏ మూల చూసినా కళ్ళు చెదిరిపోయే అందాలే కనిపిస్తున్నాయి. ఆ పిల్లర్స్ చూడండి ఎంత లోతులోంచి వేశారో. అది ఆ కిందనున్న లోయలోంచి ఆ పిల్లర్ని అలా పైకి తీసుకుంటూ వెళ్ళారు. ఆ పైన ఎక్కడో బ్రిడ్జ్ ఉంది. ఆ పైన ట్రైన్ వెళుతుంటే ఆ ట్రైన్ నుంచి కింద చూస్తుంటే ఎలా ఉంటుంది అనేది అసలు ఓకే అందడం లేదు. చూడండి, డే నిజంగా ఇంజనీరింగ్ అంటే ఇంజనీరింగ్ వైచిత్రి, ఇంజనీరింగ్ అద్భుతం, ఇంజనీరింగ్ మార్వల్. ఇక మాటలు లేవు, ఏ మాట అయినా ఏ ఉపమానమైనా చెప్పొచ్చేమో అనిపిస్తుంది. ఎంత వీడియోలో చూపించినా కళ్ళారు చూస్తూ ఉండే ఆనందమే వేరు. ఇదిగో ఇప్పుడు చూడండి, ఆవిడ ఎక్కడి నుంచో బట్టలు మోసుకుంటూ వెళ్తుంది. స్వెటర్స్ అని అవన్నీ తీసుకుని వెళ్ళి ఇక్కడ మార్కెట్లో అమ్ముతారు అనమాట వాళ్ళు. ఇలాంటి వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ చాలా ఈజీ అయిపోతుంది. ఇదిగో ఇప్పుడు ఎలాంటి బ్రిడ్జెస్ రెడీ అయితే, ఈ రైల్వే సెక్షన్ ఇంత ఖర్చు పెట్టి ఎందుకు కడుతున్నారంటే ఇదే. ఇప్పుడు ఓన్లీ కేబుల్ బ్రిడ్జ్ ఒకటి ఉంది, అంజిఖండ్ బ్రిడ్జ్ అంటారు, అంజీ నది పైన కట్టింది. ఆ బ్రిడ్జిని ఒక్కదాన్ని కట్టడానికి 400 కోట్ల పైన అయింది. అంతంత ఎందుకు కేటాయిస్తున్నారంటే ఇమీడియట్ లాభం కోసం కాదు, ఇది ఫ్యూచర్లో ఒక భారతదేశానికి, భారతీయ రైల్వేలకి ఒక ఆదాయ వనరుగా మారుతుంది. ఇక్కడ మారుమూల గ్రామాల్లో నివసించే వాళ్ళ లైఫ్స్ కూడా మారిపోతాయి. అందువలనే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వర్క్స్గా వీటిని మనం చెప్పాల్సి ఉంటుంది. చాలా తొందరలోనే మిగిలిన భారతీయ రాష్ట్రాలతో కాశ్మీర్ లోయ కనెక్ట్ అయితే కాబోతుంది. చాలా తొందరలోనే ఆ పనులన్నీ కూడా పూర్తవుతాయని ఆశిద్దాం. ఇదిగో ఒరిజినల్ కాశ్మీర్ ఊళ్ళోకి వచ్చాము. అక్కడ ఉన్న ఇళ్ళు అవి చూడండి ఎంత బాగున్నాయి. ఇవి పల్లె గ్రామాలు అనమాట. ఇక్కడ ఉన్న పల్లె గ్రామాలు ఇంతకుముందు ఇంకా భయంకరంగా ఉండేది ఇక్కడ. ఇప్పుడు కొంచెం డెవలప్మెంట్ అయితే బాగా జరుగుతుంది. నేను 2017-18 వచ్చినప్పుడు కంటే ఇప్పుడు చాలా వరకు ఇక్కడ స్థితిగతులు కొంత మెరుగైతే కనిపిస్తుంది నాకు.